Tamil Nadu రాష్ట్రంలో ఒక దారుణ దాష్టికానికి ఒడిగట్టారు ఆ రాష్ట్ర పోలీసులు. తమిళనాడు రాష్ట్రం శివగంగా జిల్లా మదపురం భద్రకాళి అమ్మన్ దేవాలయంలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నటువంటి ఇరవై ఏడేళ్ల అజిత్ కుమార్ని అతి దారుణంగా, అతి తీవ్రంగా వేధించి, హింసించి, కొట్టి తన మర్మాంగాల్లో, ప్రైవేట్ పార్ట్స్లో, కళ్ళల్లో, ఒంటి మీద ఎక్కడ పడితే అక్కడ కారాన్ని చల్లి అతి కిరాతకంగా రౌడీలు కూడా చేయని విధంగా వేధించి, హింసించి ఒక తప్పుడు కేసు బనాయించి ఏదైతే అజిత్ కుమార్ని చంపేశారో ఆ రాష్ట్ర పోలీసులు. ఈ అంశానికి సంబంధించినటువంటి ఉదాంతం ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అసలు ఈ అజిత్ కుమార్ వ్యవహారంలో ఏం జరిగింది, అజిత్ కుమార్ని ఏ విధంగా పోలీసులు వేధించారు, ఎందుకు చంపవలసినటువంటి పరిస్థితి దాపురించింది, ఆ విధంగా చేసేటువంటి అధికారం పోలీసులకు ఎవరిచ్చారనేటువంటి అంశాల గురించి మనం మాట్లాడుకుంటే, కుటుంబ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా పదవ తరగతి పూర్తి చేసినటువంటి అజిత్ కుమార్ తన జీవిత భవితవ్యం కోసం, తన కుటుంబ పోషణ కోసం, తన వ్యక్తిగత పోషణ కోసం ఏదైతే మదపురం శివగంగా జిల్లాకు చెందినటువంటి మదపురం భద్రకాళి అమ్మన్ వారి దేవాలయంలో సెక్యూరిటీ గార్డుగా విధులు నిర్వర్తిస్తూ తన కుటుంబ పోషణను చూస్తూ ఉన్నారు. తనకు ఒక తల్లి, ఒక అన్న కూడా ఉన్నారు. తల్లి కూడా ఒక మిల్లులో ఏదైతే నిత్య జీవిత కూలీగా పనిచేస్తూ ఉంది. అన్న కూడా ఏదో పని చేసుకుంటూ తమ జీవితాలను కాలం ఎల్లదీస్తున్నారు అజిత్ కుమార్ గారి కుటుంబం. అయితే ఒక నాలుగు రోజుల క్రితం ఒక తల్లి కూతురు ఒక వాహనంలో, ఒక కారులో భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి ఆ ఆలయం వద్దకు వచ్చారు. అయితే నడవలేని స్థితిలో ఉన్నటువంటి తల్లిని ఆ కూతురు తీసుకువెళ్తూ కారు పార్క్ చేయడం ఇబ్బందిగా ఉంది, దయచేసి కార్ని కొంచెం పార్క్ చేసి ఇవ్వగలరని ఏదైతే అజిత్ కుమార్ని కోరడం జరిగింది ఆ తల్లి కూతుళ్ళు. అయితే అజిత్ కుమార్ కూడా డ్రైవింగ్ రాకపోవడంతో తన స్నేహితుడి సహకారం కోరి తన స్నేహితుడికి ఫోన్ చేసి పిలిపించి ఆ కారుని పార్క్ చేసి ఆ తాళాలను ఆ తల్లి బిడ్డలకు అందించారు. అయితే దర్శనానంతరం బయటకు వచ్చి తిరుగు పయనం మొదలైనటువంటి ఆ తల్లి కూతుళ్ళు మార్గం మధ్యలో ఎక్కడో భోజనం చేయడానికి కారుని నిలిపారు. అయితే బంగారాన్ని తీసుకువస్తాను, ఏదైతే ఆ కారులో ఉన్నటువంటి ఎనభై గ్రాముల బంగారాన్ని తీసుకొని వస్తాను కారులో ఎందుకని వెనుదిరిగి వెళ్ళినటువంటి ఆ తల్లికి కారులో బంగారం కనిపించలేదు. అయితే వీరందరి అనుమానం కూడా ఏదైతే చివరిసారిగా వాహనాన్ని మనం అందించింది అజిత్ కుమార్కే కాబట్టి అజిత్ కుమారే బంగారాన్ని తీసి ఉండి ఉంటాడని తిరిగి ఆలయం వద్దకు వెళ్ళి సంబంధిత అధికారుల దృష్టికి ఈ అంశాన్ని చేర్చారు. అయితే సంబంధిత అధికారులు అలానే పోలీస్ అధికారులు అజిత్ కుమార్ని విచారించగా ఇందుకు సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో, ఈ బంగారానికి సంబంధించినటువంటి వ్యవహారం నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను తీసుకోలేదు, అలానే ఆయన పిలిపించినటువంటి ఆ స్నేహితుడిని కూడా వాకపు చేసినా తను కూడా తీయలేదనేటువంటి వాంగ్మూలాన్ని ఇచ్చారు. అయితే ఏమీ తెలియనట్లు పోలీసులు కూడా ఈ అంశాన్ని అక్కడికి వదిలేసి అజిత్ కుమార్ని పంపేశారు, తల్లి కూతుర్లను కూడా పంపించేశారు. మరి ఏం జరిగిందో, ఎవరు ఫోన్ చేశారో, ఎవడి ఒత్తిడి పెట్టారో, మరి పోలీసులకు ఏ లబ్ధి చేకూరిందో, పోలీసులకు ఏ ప్రలోభం అందిందో తెలియదు. కానీ తెల్ల తెల్లవారంగానే అజిత్ కుమార్ కుటుంబం వద్దకు చేరుకొని అతనిని, అతని సోదరుడిని ఇరువురిని కూడా పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో ఎటువంటి కేసుని బనాయించలేదు, ఒక ఎఫ్ఐఆర్ కాపీ లేదు, కేసు పెట్టిన వారెవరో కూడా తెలియదు, ఆ బంగారం ఎక్కడ పోయిందో కూడా తెలియదు. కనీస ప్రాథమిక ఆధారాలు లేకుండా కేవలం ఒక ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడి తరగతి వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తిని, ఎందుకంటే వారి పక్షాన ఎవరు ఉండరు కదా, వారి పక్షాన మాట్లాడేవారు, వారి పక్షాన పోరాడేవారు ఎవరు లేరనేటువంటి ఒక అహంభావంతో ఒక నిందారోపణను మోపి అజిత్ కుమార్ని, అతడి అన్నని ఇద్దరిని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో కాకుండా పోలీస్ స్టేషన్ వెనక ఉన్నటువంటి ఏదైతే పశువుల కొట్టంలో అతి దారుణంగా, అతి కిరాతకంగా హింసించినటువంటి ఆ వీడియో ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా సంచలనంగా మారడమే కాకుండా వైరల్ అవుతూ ప్రతి వ్యక్తి హృదయాన్ని కదిలించింది. నిజంగా పోలీసులు ఇంత దారుణానికి ఒడిగడతా ఉన్నారా? కనీస ప్రాథమిక విచారణ లేకుండా, ఒక ఎఫ్ఐఆర్ లేకుండా, ఒక కంప్లైంట్ లేకుండా ఎవరి ప్రోద్బలంతో ఈ విధంగా వేధించవలసి వచ్చింది, ఎవరి సహకారంతో, ఎవరి బలవంతంతో ఈ విధంగా ఇబ్బందులకు గురి చేయవలసి వచ్చిందో అర్థం కాలేదు. కానీ మానవత్వాన్ని మరిచినటువంటి కాకీలు అతి కిరాతకంగా, అతి పాశవికంగా, అతి హేయంగా రాడ్లను పట్టుకుని అజిత్ కుమార్ని అతి దారుణంగా హింసించి వేధించారు. అలానే వారు అరుస్తూ ఉంటే ఆ అరుపులను ఆపడం కోసం నోట్లో కారం పొడిని చల్లినటువంటి ఘటన. అలానే శరీర వ్యాప్తంగా చూసుకుంటే సుమారు నలభై ఎనిమిది ప్రాంతాల్లో అతి దారుణాతిమయ దారుణమైనటువంటి దెబ్బలు కనిపించినట్లు న్యాయస్థానం ముందు ఏదైతే ఆ సంబంధించినటువంటి అధికారులు తెలియజేసినటువంటి పరిస్థితి. అలానే ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో తప్పు చేశాము, మేమే దొంగతనం చేశామని ఒప్పుకోమని హింసించేటువంటి క్రమంలో కళ్ళల్లో కారం వేయడం కావచ్చు, అలానే ప్రైవేట్ పార్ట్స్ దగ్గర కారం పెట్టడం కావచ్చు, మర్మాంగాల్లో కారం పోయడం కావచ్చు, ఇలాంటి ఘటనలు చూస్తే అసలు మానవత్వాన్ని మరిచినటువంటి ఈ కాకీలను ఏం చేయాలి? ఇలాంటి కాకి యూనిఫామ్ ధరించినటువంటి ఇలాంటి రాక్షసులా వీరు, కాకి పోలీసులా లేకపోతే రాక్షసులా అనేటువంటి తీవ్ర అభ్యంతరపరమైనటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల కాలంలో రిలీజ్ అయినటువంటి అదే తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి యథార్థ ఘటనల ఆధారంగా తెరకెక్కినటువంటి చిత్రం జై భీమ్ చిత్రాన్ని మనం చూసాం. సేమ్ ఇదే తరహాలో జై భీమ్ చిత్రంలో కూడా పాములు పట్టేటువంటి ఒక ఎరుకల సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి పాము పట్టుకోవడానికి వెళితే అక్కడ పాముకు సంబంధించినటువంటి పాము ఏదైతే ఒక అట్ట ఒక లాకర్లో దూరడం, ఆ లాకర్ నుంచి పామును పట్టుకొని వెళ్ళినటువంటి ఆ వ్యక్తి అదే సందర్భంలో అక్కడ గోల్డ్ పోతే కేవలం అనుమానంతోనే ఆ సినిమాలో ఏ విధంగా అయితే ప్రధాన పాత్ర పోషించినటువంటి సూర్య గారు ఏ విధంగా అయితే తెరకెక్కించారో, నిజంగా ఆ దారుణ ఘటనలు అక్కడ వారిని విచారణ చేసేటువంటి క్రమంలో, తప్పును ఒప్పుకోవాలని వేధించేటువంటి క్రమంలో ఏ విధంగా అతి పాశవికంగా, అతి హింసాత్మకమైనటువంటి, అతి జుగుత్సాకరమైనటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో, కారం పొడి చల్లడం కావచ్చు, వారిని కట్టేసి తాళ్లతో పైకి లాగి వారిని వేధించినటువంటి ఘటనలు కావచ్చు, అలానే రెండు బొటన వేళ్లకు తాళ్లను బిగించి పైకి లాగినటువంటి ఘటనలు కావచ్చు, వాటన్నిటిని పునరావృతం చేసే విధంగా వాటన్నిటిని కళ్లకు కట్టినట్లు చూపించినటువంటి యథార్థ మరో వాస్తవ సంఘటన అదే రాష్ట్రం తమిళనాడు రాష్ట్రంలో చోటు చేసుకుంది. ఈ దారుణ ఘోరణ మారణ హోమానికి తమిళనాడు పోలీసులు ఆజ్యం పోసి, తమిళనాడు పోలీసులు తెరకెక్కించి, చిత్రకెక్కించి ఏదైతే అజిత్ కుమార్ని చంపేసి ఆ యొక్క శరీరాన్ని కూడా మాయం చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఈ విచారణ సందర్భంగా ఎటువంటి ఎఫ్ఐఆర్ లేనటువంటి ఈ పోలీసులు ఒక అమాయకుడైనటువంటి ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక పేద వ్యక్తిని ఏ విధంగా ఎటువంటి ఎఫ్ఐఆర్ లేకుండా ఏ విధంగా విచారణ పేరుతో తీసుకువెళ్ళి హింసించారు, వేధించారు? దీనికి ఎవరు బాధ్యత వహించాలి? ఇప్పటికే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే స్టాలిన్ గారు కూడా అజిత్ కుమార్ గారి తల్లికి ఫోన్ చేసి నేను విచారాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను, నన్ను క్షమించండి తల్లి అంటూ క్షమాపణలు కోరారు. ప్రాణం పోయిన తర్వాత ఏ క్షమాపణ కోరితే ఏమొస్తుంది స్టాలిన్ గారు? ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా బాధ్యతాయుతంగా వ్యవహరించవలసింది ఎవరు? ప్రభుత్వ పెద్దగా ప్రజలచే ప్రజలకై ఎన్నుకోబడినటువంటి ప్రజా ప్రభుత్వాలు కదా మీరు. ఈ ప్రజలను సంరక్షించి ఆ ప్రజల మానధన ప్రాణాల హక్కుల రక్షణ మీ చేతుల్లోనే ఉంది కదా. ఈరోజు ప్రాణం పోయిన తర్వాత పరామర్శించాము, క్షమాపణ కోరామంటే ఆ పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? అలానే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి బీజేపీ పార్టీ కావచ్చు, విజయ్ తలపతి గారు కూడా ఏదైతే ఇటీవల కాలంలో ఒక నూతన పార్టీని తమిళనాడు రాష్ట్రంలో నెలకొల్పారు, వారు కూడా సిట్టు విచారణ కోరారు. అలానే బీజేపీ వారు కూడా సిబిఐ విచారణ కోరుతా ఉన్నారు. అక్కడ కళ్లకు కట్టినట్లు అన్ని ఆధారాలు కనిపిస్తున్నప్పుడు ఇక పోయిన ప్రాణం పోయింది, సిట్టు సిబిఐ విచారణలో తేలేదేముంటుంది? బాధ్యులైన వారిని ఎటువంటి శిక్ష అనుభవించవలసి వస్తుంది? ఇలాంటి వ్యక్తుల మీద కేవలం ఆషామాషా కేసులు కాదు, లాకప్ డెత్లకు పాల్పడినటువంటి ఇట్లాంటి వ్యక్తుల మీద హత్య కేసును బనాయించి చట్ట ప్రకారంగా అతి కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఈ దేశంలో పేదవాడంటే లేకపోతే కింద వర్గాల ప్రజలంటే అంత చులకన భావం ఎందుకు? ఈ ప్రభుత్వాలకు కావచ్చు, ఈ పోలీస్ వ్యవస్థలకు కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి విధి విధానాలకు కావచ్చు, ఎందుకు అంత చులకన భావం? అదే అజిత్ కుమార్ పొజిషన్లో మరెవరైనా ఉన్నత వర్గానికి చెందినటువంటి ఒక ధనవంతుడు, ఒక ఉన్నత స్థాయి వ్యక్తి ఉండుంటే ఇదే విధంగా ఆ రాష్ట్ర పోలీసులు వ్యవహరించి ఉండుంటారా? ఈరోజు అజిత్ కుమారే నా గోల్డ్ పోయింది, ఫలానా వ్యక్తి తీసుకొని ఉండుండొచ్చు అనే అనుమానం నాకుందని చెప్పి ఉంటే కనీసం అతని మీద ఒక ఎఫ్ఐఆర్ కాపీని పెట్టి ఉండగలరా ఈ రాష్ట్ర పోలీసులు? ఇది కేవలం ఒక తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి అంశం కాదు. దేశవ్యాప్తంగా అనేక సందర్భాల్లో ఇలాంటికి సంబంధించినటువంటి ఘటనలు, కుల వివక్షత, పేదరికం, నీ తరగతి వివక్షత, నువ్వు ఆర్థికమైన సంపన్నుడివా, ఆర్థికంగా పేదవాడివా, నీ కులమేంటి, నీ వర్గం ఏంటి, నీ జాతి ఏంటి, నీ ఆర్థిక స్థితిగతులు ఏంటనే ఆధారంగానే ఈ దేశంలో న్యాయం కావచ్చు, చట్టం కావచ్చు, అన్నీ పనిచేస్తూ ఉన్నాయి. పేదవాడు పేదవాడుగానే వచ్చేటువంటి ప్రతి సమస్యను ఫేస్ చేస్తూ బతుకు జీవుడా అంటూ కాలాన్ని వెల్లదీస్తా ఉన్నాడు. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతాన్ని పూర్తి చేసుకుని ముందుకు అడుగులు వేస్తున్నప్పటికీ నేటికి కుల వివక్షత అనేటువంటి కర్కశ కూటకం ఏదైతే ఉందో నేటికి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలను వెంటాడుతూ ఉంది. దీన్ని మార్చేటువంటి ప్రయత్నం ఎవరు చేయలేకపోతా ఉన్నారు. ప్రభుత్వాలు కూడా ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఏదో తూతూ మంత్రంగా ఆ సంబంధిత అధికారులను సస్పెండ్ చేసి సంబంధిత అధికారుల మీద ఏదో చిన్న చిన్న కేసులను బనాయించి చేతులు దులుపుకొని ముందుకు వెళ్తున్నాయి. కానీ వీటికి శాశ్వత పరిష్కారం ఏ విధంగా చూపాలి, వీటిని శాశ్వతంగా అడ్డుకట్ట ఏ విధంగా వేయాలో ఆలోచించలేకపోతున్నాయి. కేవలం గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలోనే తమిళనాడు రాష్ట్రంలో సుమారు ఇరవైకి పైచిలుకు లాకప్ డెత్లు సంభవించాయంటే ఎవరి వైఫల్యం, ఎవరు వైఫల్యం చెందుతా ఉన్నారు? ఇక తమిళనాడు రాష్ట్రం కాకుండానే ఇతర రాష్ట్రాల్లో కూడా ఇలాంటి ఘటనలు ఎప్పటికప్పుడు పునరావృతమనే ఉన్నాయి. కేవలం సామాజిక మాధ్యమాల ద్వారానో, న్యూస్ ఛానళ్ల ద్వారానో, లేకపోతే ఈ యొక్క మౌత్ టాక్ ద్వారా వస్తున్నటువంటి అంశాలు కొన్నైతే కనీసం సామాన్య ప్రజల జనజీవితాల్లోకి రానటువంటి ఇలాంటి ఘటనలు, ఇలాంటి లాకప్ టార్చర్లు, ఇలాంటి లాకప్ టు డెత్తులు, కోకొల్లలు, వాటి గురించి బాధపడేవారు ఎవరున్నారు? పేదవారు కదా. ఆ పేదవారు చస్తే ఏంటి, బ్రతుకుతే ఏంటి, వారి జీవితం ఏదైతే పురుగుల కంటే హీనమైనదిగా ఈరోజు ప్రభుత్వాలు భావిస్తూ ఉన్నాయి. కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల్లో వారిని కేవలం ఓటర్లుగానే చూస్తూ ఉన్నారు. కానీ వారి యొక్క సమాజ స్థితిగతులలో మార్పులను తీసుకొచ్చే విధంగా, వారి కష్ట నష్టాలను తీర్చే విధంగా వారికి ప్రభుత్వం, అలానే పోలీస్ వ్యవస్థ, అలానే ప్రభుత్వ వ్యవస్థలు వారికి అన్ని విధాలుగా సహకరించే దిశగా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా కృషి చేయడం లేదు. కేవలం ఈరోజు అజిత్ కుమార్ యొక్క ఆర్థిక సామాజిక స్థితిగతులే ఈరోజు ఆయన లాకప్ డెత్కు పాల్పడే విధంగా, లాకప్లో అతి కిరాతకంగా, అతి పాశవికంగా చంపబడే విధంగా చేసింది. అదే ఒక సంపన్న వర్గానికి చెందిన వ్యక్తి అయి ఉంటే ఈరోజు కోటాను కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి లూటీ చేసి, కోటాను కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి లోన్లు తీసుకొని బ్యాంకులకు ఎగనానం పెట్టి ప్రజల ధనాన్ని లూటీ చేస్తున్నటువంటి నాయకుల మీద చిన్న చర్యను చేపట్టగలిగే దమ్ము ధైర్యం ఈ దేశపు పోలీస్ వ్యవస్థకు ఉందా? ఏ వ్యక్తినైనా శిక్షించి కనీసం వారి ఇంటి గేటును టచ్ చేసే దమ్ము ధైర్యం ఈ దేశ పోలీసులకు ఉందా? లేదు. ఎందుకంటే వారిని టచ్ చేస్తే, వారి మీదకు ఒక చిన్న కేసు బనాయిస్తే ఒంటి మీద యూనిఫామ్ ఉండదు, జారిపోతుంది కదా. వారంటే భయం కదా. న్యాయం, చట్టం, ధర్మం కూడా ఉన్నవాడికి ఒక చట్టం, లేనివాడికి ఒక చట్టం, ఉన్నవాడికి ఒక న్యాయం, లేనివాడికి ఒక న్యాయం, పేదవాడికి ఒక చట్టం, బక్క చిక్కినోడికో చట్టం, బలిసినోడికో చట్టం ఈ దేశంలో విలయ తాండవం చేస్తూ ఉంది. ఇంకెప్పుడు మారేది? ఏమైనా అంటే రిజర్వేషన్లు, రిజర్వేషన్లు అని రిజర్వేషన్ల మీద పడి చస్తారు కొందరు మూర్ఖులు. ఏం సాధించారు రిజర్వేషన్ల వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి పేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాల ప్రజలు?
నేడు రాజ్యాధికారం లేక, నేటికి ప్రభుత్వాల్లో తమ పాత్ర లేక, నేటికి రాజ్యాధికారంలో తమ భాగస్వామ్యం లేకుండా బానిసల వలె, చీడ పురుగుల వలె జీవిస్తూ ఉన్నారు. ఏం మారింది ఈ దేశంలో? ఏం మారుస్తున్నాయి నేటి ప్రభుత్వాలు? ఎందుకు, ఎవరి కోసం ఈ ప్రభుత్వాలు? ఎవరిని ఉద్ధరించడానికి? ఈ దేశంలో అత్యధిక శాతం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రాణాలను హరిస్తూ ఉంటే ఎవరిని రక్షించడానికి దొర ఈ ప్రభుత్వాలు? ఎవరికి కొమ్ము కాస్తున్నాయి ఈ ప్రభుత్వాలు? ఎవరికి భజన చేస్తున్నాయి ప్రభుత్వాలు? ఎవరికి బానిసలుగా మారాయి ఈ ప్రభుత్వాలు? సామాన్యుల యొక్క శ్రమను, సామాన్యుల యొక్క కష్టాన్ని, సామాన్యుల యొక్క స్థితిగతులను అన్నీ మారుస్తామంటూ వారిని ఆర్థిక దోపిడీ చేసి వారి దగ్గర నుంచి తీసుకొస్తున్నటువంటి కోటాను కోట్ల రూపాయలను ఈరోజు సంపన్న వర్గాలకు దోచిపెడుతున్న ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు. ఇది ఏ ఒక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం కాదు, దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి, ఇవే దారుణాలు, ఇవే మారణ హోమాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డల మీద దాష్టికాలు, దారుణాలు జరుగుతున్న ప్రభుత్వాల పనితీరులో కానీ న్యాయస్థానాల పనితీరులో కానీ ఎటువంటి మార్పు చోటు చేసుకోవడం లేదు. ఈరోజు డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతంలో నేటికి సుప్రీంకోర్టు కావచ్చు, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థల్లో ఒక ఎస్సీ, ఒక ఎస్టీ లేడంటే ఇక మనల్ని మనమే ప్రశ్నించుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ దేశపు స్థితిగతులు దిగజారాయి. అర్హులైనటువంటి ఎస్సీ, ఎస్టీలు లేరా? ఎందుకు వారికి న్యాయ వ్యవస్థలో అవకాశాన్ని కల్పించడం లేదు? వారి జాతి ప్రజల తరఫున ప్రాతినిధ్యం వహించేటువంటి అధికారాన్ని ఎందుకు ఇవ్వడం లేదు? ఈరోజు అంబేద్కర్ మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగ ఆధారంగానే ఇవ్వబడినటువంటి ఆ యొక్క శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ రిజర్వ్ నియోజకవర్గాల్లో మినహా ఏ ఒక్క జనరల్ కాన్స్టిట్యున్సీలో ఒక ఎస్సీ, ఒక ఎస్టీ పోటీ చేసినట్టు ఎక్కడైనా చరిత్ర దాఖలాలు ఉన్నాయా? లేవు కదా. కేవలం ఆ ప్రజలను మసిబూసి మారేడుకాయను చేసి వారి యొక్క ఆర్థికంగా వారిని ఆర్థిక దోపిడీ చేసి వారి శ్రమను దోపిడీ చేసి ఇష్టానుసారంగా విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ విధానాన్ని మార్చవలసినటువంటి పరిస్థితి, ఆవశ్యకత సంతరించుకుంది. ఏదైతే అజిత్ కుమార్ యొక్క మరణానికి తీవ్ర మూల్యాన్ని చెల్లించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఎవడైతే బాధ్యుడై ఉన్నాడో వారిని కేవలం సస్పెండ్ చేసో మరొకటి చేసో వదిలేస్తే సరిపోదు. అతి కఠినంగా అతి కఠినమైనటువంటి శిక్షలను బనాయించి జీవితాంతం తప్పు చేస్తే ఇలా లాకప్ టార్చర్లకు, లాకప్ డెత్లకు పాల్పడితే ఎటువంటి గుణపాఠం, ఎటువంటి శిక్ష ఉంటుందో ఒక గుణపాఠాన్ని తెలియజేసే విధంగా ఈరోజు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు నిజంగా తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సిగ్గుచేటు కలిగించేటువంటి ఘటన. గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఇరవైకి పైచిలుకు లాకప్ డెత్లు జరిగాయంటే ఎవరి వైఫల్యం? ఈ విధంగా వైఫల్యం చెందుతా ఉన్నారేంటి? జేబీఎం చిత్తానికి సంబంధించినటువంటి యథార్థ ఘటనకు కళ్లకు కట్టినట్లు మీ రాష్ట్ర పోలీసులు చూపిస్తా ఉన్నారు స్టాలిన్ గారు.
ఇప్పటికైనా మార్పు చెంది మీ వ్యవస్థలను మార్పు చెందే దిశగా అడుగులు వేయించండి. కేవలం మేము పేదల పక్షము, పేదల పక్షాన మాట్లాడతాం, పేదల పక్షాన పోరాడతాం, రాజ్యాంగబద్ధ పరిపాలన కొనసాగిస్తున్నాం, ఈరోజు బీజేపీ మనుధర్మ సిద్ధాంతంతో పోరాడుతున్నామని కేవలం కల్లిబుల్లి మాటలు చెబితే ఈ దేశ ప్రజలు విశ్వసించరు. వాస్తవికతకు దగ్గరగా వాస్తవ రూపంతో మీ పరిపాలన కొనసాగించండి. అప్పుడే ప్రజలు హర్షిస్తారు. తమిళనాడు రాష్ట్రంలో మీకంటూ ఒక ఖ్యాతిని ఇవ్వగలుగుతారు. అంతేకాని ఈ విధంగా అజిత్ కుమార్లా ఎందరో అమాయకులను పొట్ట పెట్టుకుంటా ఉంది పోలీస్ వ్యవస్థ. ఈరోజు అదే పేదవాడి పరిస్థితుల్లో ఒక సంపన్నుడు ఉండుంటే వాడి నెత్తి మీద ఒక ఎంటికని పీకగలిగి ఉండేదా ఆ వ్యవస్థ? ఏమీ చేయలేరు. నేను చెప్పేటువంటి మాట మీకు చేదుగా అనిపించి ఉండొచ్చేమో, కానీ ఇది యథార్థం, ఇదే వాస్తవం. కాబట్టి అజిత్ కుమార్ మరణానికి కారకులైన వారు ఎంతటి వాడైనా సరే వాడిని కఠినంగా శిక్షించాలి. అలానే ఈరోజు కష్టం చేస్తే రెక్కాడితే డొక్కాడ నిండని ఆ కుటుంబానికి కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అన్ని విధాలుగా ఆదుకుని ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగాన్ని కల్పించాలని కూడా నేను తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారిని విన్నవిస్తున్నాను. ఇలాంటి దారుణ మారణ ఘటనలు మరోమారు పునరావృతం కాకుండా జాగ్రత్త పడండి స్టాలిన్ గారు. లేకపోతే మీరు మీ పార్టీ భూస్థాపితమయ్యేటువంటి ప్రమాదం ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను మీకు హితవును పలుకుతున్నాను. సామాన్యుల ప్రాణాలు కూడా ప్రాణాలే, కేవలం బలిసిన వాడిదే ప్రాణం కాదు. ఈ దేశపు అభివృద్ధిలో, ఈ దేశపు భవితవ్యంలో అత్యధిక భాగస్వామ్యం ఉంది బడుగు బలహీన వర్గాల జీవిత శ్రమే. వారి శ్రమను దోపిడీ చేయడమే కాకుండా వారి మానధన ప్రాణాలకు రక్షణ లేకుండా చేసేటువంటి ప్రభుత్వాలు మీ పనితీరు మార్చుకోమని నేను మీకు హితవును పలుకుతా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై హింద్.